ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశం ఎడబాప నేరని యేసయ్య ప్రేమ. ఎడబాప నేరని యేసయ్య ప్రేమ. దేవుని వాక్యం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోనువైనను అధికారులైనను ఆ ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనను ఎడబాప నేరని నేరవని రూఢిగా నమ్ముచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును ఆ దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని ప్రేమ ఎడబాప నేరనటువంటి ప్రేమ, దేవుని ప్రేమ విడదీయలేనిది. మరణమైన జీవమైన దేవదూతలైన ప్రధానులైన ఉన్నవైన రాబోయేవని అయినా ఎత్తైన లోతైన సృష్టింపబడిన మరి ఏది కూడా యేసు ప్రభు ప్రేమ నుంచి మనను ఆ ఎడబాప నేరదనేది వాక్యం చూస్తున్నాం. దేవుని ప్రేమలోనే మన భద్రత ఉంది. దేవుని ప్రేమను సంబంధించిన కొన్ని ప్రశస్తమైన సూత్రాలు కనబడతాయి. దేవుడు సమస్తం మన మేలు కొరకే జరిగిస్తాడు, మనల్ని రూపాంతరపరుస్తాడు, మనల్ని మహింపరుస్తాడు. దేవుడు మన పక్షంగా ఉన్నాడు. దేవుడు సమస్తమును మనకు ధారాళంగా అనుగ్రహించేవాడు. మన పక్షాన వాదిస్తాడు, అన్నిటిలో మనల్ని కాపాడుతాడు, మనకు అన్నిటిలో అత్యధిక విజయం ఇస్తాడు. దేవుని ప్రేమ మన అన్ని విషయాలు కప్పి భద్రపరుస్తుంది. ఒక తండ్రి తన కుమారునికి దేవుని ప్రేమను గురించి నేర్పుటకు ఒక ఎత్తైన కొండపైకి తీసుకువెళ్ళాడు. అక్కడి నుండి చుట్టూ చూపించి తన రెండు చేతులు చాపి చుట్టూ తిరుగుతూ దేవుని ప్రేమ ఎంత గొప్పదని చెప్పాడు. ఆ కుమారుడు మెరిసే కళ్ళతో, అయితే నాన్న ఇప్పుడు మనం సరిగా దేవుని ప్రేమ మధ్యలో ఉన్నామని అన్నాడట. ఎంత సత్యమండి! దేవుని స్తోత్రం. మూడు వాస్తవాలు జీవితంలో భద్రతను కలిగిస్తాయి. ఒకవేళ నీవు విఫలమైన ఇంకనూ నిన్ను దేవుడు వాడుకోగలడు. పేతురు యేసు ప్రభుని ఎరగనని ముమ్మారు బొంకాడు. ఆయన విశ్వాసాన్ని వమ్ము చేశాడు. అయితే ఆ తర్వాత పశ్చాత్తాపడ్డాడు. మరోమారు పేతురు గారు తిరిగి చేపలు పట్టక పట్టబోదనైన తన పాత పని పూరుకున్నాడు. ఆయనను ప్రియ ప్రభు పేతురును సూటిగా నన్ను ప్రేమిస్తున్నావని ప్రశ్నించాడు. అవును ప్రభువా అని పేతురు తీర్మానించాడు. అతను పరిచయను అప్పగించినట్లుగా యోహాను సువార్త ఇరవై ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను నుంచి పద్ పద్దెనిమిది వచనాలు చూస్తున్నాం. ఒకవేళ ఇతరులు నిన్ను వ్యతిరేకించిన దేవుడు నీ పక్షం ఉన్నాడు. అయితే నా ద్వారా సం సువార్త పూర్ణముగా ప్రకటించబడిన నిమిత్తము అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరచను గనుక నేను సింహం నోట నుండి తప్పించబడుతుంది.
ప్రభు ప్రతి దుష్కార్యం నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యం చేరినట్లు నన్ను రక్షించును. యుగ యుగములు ఆయనకి మహిమ మహిమ కలుగునుగాక, ఆమెనని రెండో తిమోతి నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు పౌలు గారు సాక్ష్యము దీనికి రుజువు. ఒకవేళ నీ పరిస్థితులు నీ మీదకి ఉప్పెన వలె దూసుకొస్తే దేవుని ప్రేమ నిన్ను పైకి లేవనెత్తును. క్రీస్తు ప్రభు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడండి? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువు అయినను, వస్త్రహీనత అయినను, ఉపద్రమైనను, ఖడ్గమైన మనల్ని ఎడబాపున ఎడబాపున అంటాడు పౌలు భక్తుడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం. దేవుని ప్రేమ మనకు దయచేసే భద్రత వలన మనం సంపూర్ణంగా జీవించిన స్వేచ్ఛ స్వేచ్ఛను పొందుతాం. పరిపూర్ణమైన ప్రేమ భయం వెలగొట్టను. యేసు ప్రభు తన సంఘం కొరకు చేసిన సంఘం కొరకు చేసినంతా ఆయన ప్రేమను కనుప విడమరిచుటే. బెత్లెహేమునకు ప్రయాణం చేయట్లో ప్రేమ నరవా నరావతారం ఎత్తెను. ఆయన అంతటా సంచరిస్తూ మేలు చేయట్లో ప్రేమ ప్రయాసపట్ట ప్రేమ ప్రయాసపట్ట కనబడును. బేతనిలో గృహమును దర్శించుట ప్రేమ జాలిపట్టును చూడవచ్చును. లాజరు సమాధి ప్రక్కన నిలబడినప్పుడు ప్రేమ కన్నీరు కార్చుటను చూడవచ్చును. గెత్సెమనేలో ప్రేమ దుఃఖపట్టు చూడవచ్చును. కల్వరి వెళ్ళుటలో ప్రేమ శ్రమపట్ట రక్తము కార్చుట మరియు మరణించుటను చూడవచ్చును. ఆయన జీవిత సన్నివేశాలన్నీ గాఢమైన, అద్భుతమైన మరియు ప్రశస్తమైన విమోచనకరమైన ప్రేమ మర్మమును వివరించుటే అని ఆండ్రూ మక్షిన్ భక్తుడు రాశాడు. దేవుని గొప్ప ప్రేమ మీ కొరకే. నేడే దాన్ని క్రీస్తు యేసు ప్రభు ద్వారా అనుభవించండి. దేవుని ప్రేమలోకి రండి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి నాయన ఈ దినాల్లో మీ ప్రేమను గురించి వివరించడానికి మీరు కృప చూపించారు. ఇంకా నాయన తమ హృదయాలు మీకు ఇవ్వకుండా మా తండ్రి మీకు వ్యతిరేకంగా ఉన్న బిడ్డలతో మీరు మాట్లాడిన ప్రభా, నువ్వు ప్రేమించి మా కోసం ప్రాణం పెట్టావు తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగా దీవించి వారికి స వారికి సంవత్సరమైన దయాక్రియను దరపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఏ ఏ కుటుంబంలో అయితే నెమ్మది లేదు, సమాధానం లేదు, అనారోగ్యాలతో, కష్టాలతో, వేదనలతో, అప్పుల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు వారందరి పట్ల కృప చూపించండి. రోగులను స్వస్థపరిచి స్వస్థపరిచి శ్రమల్లో, బాధలు, కష్టాలను గొప్ప విడుదల దాయిచ్చేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లించినాం తండ్రి. మా ప్రభా, గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. వివాహం కానీ యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవ్వన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో మరి వచ్చునుగాక. మా తండ్రి, Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, దాసురాలను తండ్రి, విధవరాలను, మీ తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనుగొని సహవాసము సదాకాలం మీకు తోడి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.